Hi friends, welcome back to my channel Aparna nature lovers. అందరూ ఇలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే ఎరకంపాలెం వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడికి పైకి వెళ్ళేటప్పుడు అయితే వాటర్ బాటిల్ పెట్టుకు వెళ్ళడం అయితే అసలు మర్చిపోవద్దు. కొండ ఎక్కడం చాలా కష్టంగా ఉంది. తర్వాత ఎక్కిన తర్వాత అయితే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, వే కూడా చూస్తున్నారు కదా ఎలా ఉందో, చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఇక్కడికి ఫ్రెండ్స్తో ఫ్యామిలీ మెంబర్స్తో వచ్చి ఎంజాయ్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది. చూడ్డానికైతే చాలా బాగుంటుంది. మనకి దూరంగా వైట్ కలర్లో కనిపిస్తుంది కదా, అక్కడ వరకు వెళ్తే మనం వెళ్ళిపోయినట్టే. ఫైనల్గా మనం పైకి అయితే వచ్చాము. ఇక్కడికి రావడం నేనైతే సెకండ్ టైము. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు వీడియో అయితే నేను తీయలేదు, అందుకోసం నేను మళ్ళీ సెకండ్ టైం అయితే వెళ్ళాను. ఇక్కడ టెంపుల్ ఏదో ఉన్నట్టు నాకు గుర్తు, కానీ ఇప్పుడైతే ఏం లేదు. ఏముందా అని అయితే చూడ్డానికి అయితే లోపలికి వెళ్ళాను. ఇక్కడ డోర్స్ అవి కొత్తగా పెట్టినట్టయితే ఉన్నాయి. ఇలా ఉంది లోపలికి వచ్చి చూస్తే. ఇక్కడ ఈ బిల్డింగ్ పక్కనే మనకి ఇలా ఉంది ఎంట్రన్స్ వాటర్ ఫాల్ ఇది. ఇక్కడ నుండి మనం ఇంకొంచెం పైకి వెళ్తే ఇలా ఉంది. మనకి కొంచెం కొంచెం పైకి వెళ్తూ వెళ్తూ ఉంటే మనకి చిన్న చిన్నగా water falls అయితే కనిపిస్తూ ఉంది. చిన్న చిన్నగా చిన్న చిన్నగా అయితే ఉన్నాయి. క్రౌడ్ అయితే వస్తూనే ఉన్నారు. ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. నేనైతే మొత్తం పై వరకు వెళ్ళాను, అదంతా మీకు చూపిస్తాను. అక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, నాచు పట్టేసి ఉన్నాయి. ఫైనల్గా అయితే వాటర్ ఫాల్ అయితే ఇది మ్యాక్సిమం అందరూ ఇచ్చి ఇక్కడ కింద ఉన్నదే చూపించారు. నేనైతే పైకి కూడా వెళ్తున్నాను. అది ఎలా ఉందో మీరు కూడా చూసేద్దరు కానీ నాతో పాటు. ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయొద్దు. మీరు చేసే లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది.
మనకి కింద చుట్టూరు వ్యూ అనమాట. అక్కడి నుంచి పైనుంచి water వస్తుంటే మనకి ఇలా వెళ్తుంది. స్టార్టింగ్ ఎంట్రన్స్లో చూసారు కదా, అలా వెళ్తుంది అనమాట. మనకి అందరూ చూపించేదైతే యూట్యూబ్లో ఇదే ఉంది. నేనైతే పై వరకు వెళ్ళాను. పైన కూడా ఎలా ఉందో నేను చూపిస్తాను. చాలా బాగుంది కదా. కింద నుంచి అంత కష్టపడి వచ్చిన కష్టం అంతా ఇక్కడ మర్చిపోతాం. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా మీ ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్తో వెళ్ళి ఎంజాయ్ చేయండి. సమ్మర్ కదా, ఇంకా బాగుంటుంది.
ఇక్కడ ఈ స్టెప్స్ మీద నుంచి వెళ్ళేటప్పుడు అయితే చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి, ఎందుకంటే నాచు పట్టేసి ఉన్నాయి, జారిపోతుంది. సో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి పైకి మనం. అలా వాటర్ ఫాల్ని చూస్తూ నాకైతే ఇక్కడే ఉండిపోవాలనిపించింది. చూడడానికైతే చాలా బాగుంది.
ఇది పైనుంచి మనం స్టెప్స్ మీద నుండి అయితే పైకి వచ్చేసాం. ఇక్కడ శివలింగం ఉంది, అలాగే వినాయకుడు వారు ఉన్నారు. శివలింగం మీద water అయితే పడుతుంది. మనం ఇక్కడ నుంచి ఇంకా పైకి వెళ్ళొచ్చు. నేనైతే వెళ్తున్నాను. ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే చాలా కేర్ఫుల్గా వెళ్ళండి. సోలోగా అయితే అస్సలు వెళ్ళొద్దు. చిన్నపిల్లల్ని తీసుకువెళ్ళేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఈ స్టెప్స్ మీద నుంచి పైకి అయితే వెళ్ళాలి. ఇది పైనుండి
మనం ఐరన్ స్టెప్స్ ఎక్కి వచ్చిన తర్వాత అయితే మనకి ఇక్కడ ఇలా పెద్దగా రాళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఈ రాళ్ళన్నీ మనం ఎక్కి పైకి రావాలి. మనం సోలోగా వస్తే మనం ఇలా ఎక్కి రావడానికి అయితే అస్సలు కుదరదు. ఇంకొకరి హెల్ప్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత మనకైతే ఇలా ఉంది చిన్నగా వాటర్ ఫాల్. ఇక్కడ మనం ఇక్కడ ఎక్కేటప్పుడు అయితే చాలా కేర్ఫుల్గా ఉండాలి, లేదంటే జారుకుంటూ కిందకి వెళ్ళిపోతాం అనమాట. చాలా డేంజరస్. సో చాలా కేర్ఫుల్గా అయితే ఉండాలి. ఇక్కడ నుంచి మనం ఇంకా కొంచెం ముందుకు పైకి అయితే వెళ్తున్నాం. మనకి ఇలా వెళ్ళే కొద్దీ ఇలా మనకి కనిపిస్తూ ఉంది. ఇలా మనం అలా అడుగులు వేసుకుంటూ అలా వెళ్ళిపోవాలి. రాళ్ళని చెక్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. దారి అయితే అంత క్లియర్గా అయితే ఏమి ఉండదు. మనకు ఆల్రెడీ ఒక ఐడియా ఉంటుంది. ఆల్రెడీ మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా వే అయితే ఎలా ఉంటుందో. అలా చూసుకుంటూ జాగ్రత్తగా వెళ్ళిపోవాలి. మనకి మధ్య మధ్యలో అయితే గాజు పెంకులు అయితే చాలా దగ్గరలో మనకు కనిపిస్తాయి చాలా. ఎందుకంటే లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు అయితే ఇక్కడ ఒక పర్సన్కి అయితే గాజు పెంకు కాళ్ళలో దిగిపోయి చాలా ప్రాబ్లం అయిందనమాట. అప్పుడు చాలా సఫర్ అయ్యారు. నేను అందుకోసమే చెప్తున్నాను, వెళ్ళిన వాళ్ళు చూసి ఎంజాయ్ చేసి ఏమైనా ఫుడ్ అవి తింటే తినేసి వచ్చేయాలి తప్ప గాజు పెంకులు అవి పగలగొట్టడం అలా చేయడం అయితే కరెక్ట్ కాదు.
ఫ్రెండ్స్, ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. అలాగే వీడియోని లైక్ చేయండి. మీరు చేసే లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇక్కడ నుండి మనం ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఇలా ఉంది. మనం ఇక్కడ నుండి ఇంకా అలా అలా వెళ్తూ ఉంటే మనకి అలా అలా కనిపిస్తూనే ఉంది. ఇదైతే చుట్టూరు అయితే ఇలా ఉంది. మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ ఇలా చూస్తూ ఉంటే
వెళ్ళేటప్పుడు దారిని చూసుకుంటూ, అలాగే మనం అడుగు వేసే రాయి ఎలా ఉంది, కింద గట్టిగానే ఉందా లేకపోతే ఊగిపోతుందా అని చూసుకుంటూ వెళ్ళాలి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను రీజన్ ఏంటంటే నేను ఆల్రెడీ పడిపోయాను, నా కాలుకి దెబ్బ తగిలింది, అలాగే నా ఫోన్ కూడా కొంచెం డ్యామేజ్ అయింది. అందుకే వెళ్ళే దారిలో అక్కడక్కడ ఇలా చెట్లు అయితే పడిపోయి ఉన్నాయి. చూసుకుంటూ చాలా జాగ్రత్తగా అయితే ముందుకు వెళ్ళాలి. మీరు ఎవరైనా వెళ్తే మాత్రం చాలా కేర్ఫుల్గా వెళ్ళండి. ఫైనల్గా అయితే పైన వాటర్ ఫాల్ అయితే ఇది చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఇక్కడ వరకు అయితే వచ్చాను. విజిటర్స్ కూడా వచ్చారు అప్పుడు. ఇంకా పైన ఏముంది చూద్దామని చెప్పి నేను ఈసారి ఇంకా పై వరకు వెళ్ళాను. ఇక్కడ కూడా అయితే చాలా బాగుంది. మీరు ఎవరైనా వెళ్తే మాత్రం అసలు మిస్ అవ్వద్దు ప్లేస్. ఇంకా పైకి వస్తే మనకి ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్, చూడడానికి చాలా బాగుంది కదా. ఇంకా ముందుకు వెళ్తున్నాను నేనైతే. ఇక్కడ నుంచి ఇంకా ముందుకు వెళ్తే మనకి ఇలా కనిపిస్తుంది. ఇక్కడ ఈ స్పాట్ కూడా మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి, స్లిప్ అయిపోతాం అన్నమాట. జాగ్రత్తగా పట్టుకొని అయితే వెళ్ళాలి. మనకి ఆ చెట్లు ఊడలు అవి పట్టుకుంటూ జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే ఇక్కడ చాలా భయంకరంగా అనిపించింది. రకరకాల సౌండ్లు వస్తున్నాయి. ఇక్కడ మనకి ఆ కింద రాళ్ళు దగ్గర నుంచి water అయితే వస్తుంది. నేనైతే ఈ స్పాట్ దగ్గరతో అయితే ఆగిపోయాను, ఇంకా ఎదరికైతే వెళ్ళలేదు. ఎందుకంటే చెప్పాను కదా చాలా భయంకరంగా ఉంది, నాకైతే చాలా భయం వేస్తుందని. అందుకే నేను ఇక్కడితో అయితే డ్రాప్ అయిపోయాను. ఇక్కడ వరకు వచ్చిన కిందకి వెళ్ళిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఇది దాటి ఇంకా
3.5 కిలోమీటర్లు వెళ్తే ఇక్కడ ఒక ఊరు కూడా ఉంటుందంట. కానీ నాకు ముందు తెలియలేదు. కిందకి వచ్చేసిన తర్వాత ఒక పర్సన్ పై నుంచి వస్తున్నారనమాట. మేము చాలా దూరం వచ్చాము, మీరు కనిపించలేదు, ఇప్పుడు పైనుంచి వస్తున్నారు ఏంటని అడిగితే అప్పుడు ఆ పర్సన్ చెప్పారనమాట, పైన ఒక ఊరు ఉంది, నేను అక్కడి నుంచి వస్తున్నాను, కిందకి వెళ్తున్నాను అని చెప్పారు.
ముందు తెలుసుంటే ఇంకా వెళ్ళేదాన్నేమో కొంచెం ధైర్యం తెచ్చుకొని, కానీ వచ్చేసిన తర్వాత తెలిసింది. చూసారు కదా erakampalem water falls ఎలా ఉందో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి వీడియోలు చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Bye.